Hi, hello, అందరూ బాగున్నారా? తిరుమల శ్రీవారిని దర్శించుకోవాలనుకునే senior citizens, handicaps and health issues ఉన్నవారు భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రస్తుతం ప్రత్యేకంగా ఆన్లైన్ ద్వారా మాత్రమే దర్శన టికెట్లను జారీ చేస్తున్న విషయం మీకు తెలిసే ఉంటుంది. ప్రస్తుతం వయసు అరవై ఐదేండ్లు దాటిన వారే సీనియర్ సిటిజన్కి ఎలిజిబుల్. భర్త లేదా భార్య కూడా ఈ కోటాలో ఉన్న వ్యక్తికి సహాయకుడిగా వెళ్లేందుకు అనుమతి ఉంది. టికెట్ కోసం మీరు తిరుమల వెళ్లాల్సిన అవసరం లేదు. ఇంట్లో కూర్చొని అధికారిక వెబ్సైట్ ద్వారా సులభంగా టికెట్ బుక్ చేసుకోవచ్చు. ఏ వెబ్సైట్ ద్వారా టికెట్ బుకింగ్ చేయాలో దానికి సంబంధించిన పూర్తి సమాచారం మేము వీడియో డిస్క్రిప్షన్లో అందిస్తున్నాము. ఆ వివరాలను ఉపయోగించి మీరు ఈ టికెట్ను ఉచితంగా పొందవచ్చు. సాధారణంగా దర్శనం రోజు మధ్యాహ్నం మూడు గంటలకు ఉంటుంది. శుక్రవారం అయితే ఉదయం పది గంటలకు దర్శనం కలిగించే అవకాశం ఉంటుంది. మీరు టికెట్ పొందిన తర్వాత దర్శనానికి కనీసం రెండు గంటల ముందు తిరుమలలో నార్త్ మాడ వీధి ఉన్న సీనియర్ సిటిజన్ హాల్ వద్ద రిపోర్ట్ అవ్వాలి. అక్కడ భక్తుల కోసం కూర్చునే ఏర్పాటు, తాగునీరు, పాలు, ఆహారం, వైద్య సదుపాయం, వీల్చైర్ వంటి అన్ని సౌకర్యాలు టీటీడీ అందిస్తుంది. టికెట్లో ఏ తేదీ ఉంటే ఆ డేట్లో మాత్రమే వెళ్ళడానికి అనుమతి ఉంటుంది. డేట్ను మార్చడానికి వీలు పడదు. ఈ సీనియర్ సిటిజన్ కోటాలో బుక్ చేసుకోవాలంటే కనీసం తొంభై రోజుల ముందే బుక్ చేసుకోవచ్చు. ప్రతి నెల ఇరవై నుండి ఇరవై ఐదో తేదీ లోపల టికెట్ విడుదలవుతుంది. కావలసిన వాళ్ళు బుక్ చేసుకొని సులభదాయకంగా స్వామివారిని దర్శించుకోవచ్చు. బ్రహ్మోత్సవం, వైకుంఠ ఏకాదశి లాంటి పెద్ద పండుగల రోజున టైమింగ్స్ మారవచ్చు. సీనియర్ సిటిజన్స్, వికలాంగులు, హెల్త్ కండిషన్ సరిగ్గా లేనివారు ఈ కోటా కింద వెళ్ళవచ్చు. సహాయకులను తీసుకుని వెళ్ళవచ్చు. ఆధ్యాత్మిక ప్రయాణానికి మరింత సులభం చేసేందుకు టీటీడీ తీసుకున్న ఈ చర్యలు నిజంగా అభినందనీయం. మీరు అర్హులైతే తప్పకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి స్ప్రెడ్ చేయండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీ మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.